ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, బెజవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను ఒక్కసారి తాకు తల్లి, నీ గురించి నీకు తెలియని వింటే ఒళ్ళు గగుర్పొడిచే పది పచ్చి నిజాలను ఈరోజు నీకు చెప్పాలి అనుకుంటోంది. గుండె నిబ్బరం చేసుకుని మరీ విను తల్లి. ఎందుకంటే ఒక్కొక్క నిజం వింటూ పోతూ ఉంటే నీ కళ్ళల్లో నీళ్లు జల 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 రాలిపోతాయి. ఎంతవరకు కని విని ఎరగని పచ్చి నిజాలు, నీకు కూడా తెలియని నిజాలు. ఏ కారణం చేతైనా కూడా పక్కకి నెట్టేశావు అంటే ఇక్కడ నువ్వు నెట్టేస్తున్నది దుర్గమ్మ మాటని, నీ సాయి సందేశాన్ని కాదు బిడ్డ, నీ జీవితాన్ని, నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన నిజాలని, రహస్యాలని. నీకు జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి, మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, అసలు నీ గురించి ఆ పది పచ్చి నిజాలు ఏంటి ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. తెలుసుకున్నావు అంటే నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోగలవు, లేకపోతే చిక్కుల్లో పడతావు. జాగ్రత్త బిడ్డ. ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, ఏమాత్రం పక్కకి నెట్టేయకు. దుర్గమ్మ బెజవాడ నుంచి నీకోసం అదే పనిగా వచ్చింది కదా, పది పచ్చి నిజాలు నీకు చెప్పాలని. మరి అమ్మ కోసం ఆ మాత్రం సమయాన్ని ఇవ్వలేవా? నీ సాయి కోసం ఆ మాత్రం సమయాన్ని ఇవ్వలేవా? జాగ్రత్త. అమ్మ ఏం చెప్తుంది, దుర్గమ్మ ఏం చెప్తుంది, నీ సాయి ఏం చెప్తున్నాడు, నువ్వు ఖచ్చితంగా విని తీరాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో, ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు, పదే పదే ఇలా ఎందుకు హెచ్చరిస్తున్నారు? అసలు బెజవాడ కనకదుర్గమ్మ ఎందుకు ఏం చెప్పాలి అనుకుంటోంది, అసలు పచ్చి నిజాలు ఏంటి తెలుసుకొని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడు కూడా తన భక్తులు, తన బిడ్డలు ఎవరైనా ఆపదలో ఉంటేనో, లేదా ప్రమాదంలో పడబోతుంటేనో, లేదా చిక్కుల్లో చిక్కుకోబోతుంటేనో ఖచ్చితంగా వచ్చి హెచ్చరిస్తారు ఏదో ఒక రూపంలో. మరి అలాంటి చిక్కులేంటి, అలాంటి నిజాలేంటి, అవి మంచివా చెడువా, రాబోయే శుభ సంకేతాల అశుభ సంకేతాల ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బాబాగారి భక్తులు ఎవరైతే అని అనుకుంటారో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. అప్పుడే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది మీకు అర్థమవుతుంది.
అంతేకాకుండా బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అన్నీ ఇంకా మన సాయి భక్తులకి రీచ్ అవుతాయి కాబట్టి. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబా గారు రానున్న రోజుల్లో ఇలాంటి అద్భుతమైన సందేశాలను ఎన్నింటినో అందివ్వబోతున్నారు. ప్రతి ఒక్కటి మిస్ అయిపోతారు కాబట్టి. ఇక వీడియోలోకి వస్తే నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, మాకు తెలిసిన వారందరి దగ్గర ట్రై చేసాం, ప్రయత్నించాం, విసిగిపోయాం, రిజల్ట్ లేదు అంటూ. అలాంటి వారందరికీ అద్భుతమైన అవకాశం అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా కేవలం ఫోను ద్వారానే, అన్ని పూజల ద్వారానే సమస్త ప్రాబ్లమ్స్కి కూడా సొల్యూషన్ ఇస్తున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. Eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్తగా చివరి దాకా విను తల్లి, నీ గుండె నిబ్బరం చేసుకుని మరీ విను. ఒక్కొక్క నిజం విన్నావంటే నిజంగా వణికిపోతావు. ముందుగా నీ గురించి చెప్పాలి అంటే నీకు ధైర్యం ఎక్కువ, ధీరత్వం ఎక్కువ, కోపం, ధైర్యం, చికాకు, విసుగు, ఆలోచన తక్కువ, దూకుడుతనం, ఇవన్నీ కూడా నీకున్న లక్షణాలు. ధీరత్వం ఎక్కువగా ఉంటుంది అంటే ధైర్యంగా ఉంటావు. పొరపాటున ఏమైనా అంటే కూడా నువ్వు వెనక ముందు ఆలోచించవు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది నీ దగ్గర నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే, అది మిత్రులైనా బయటవారైనా ఎవరైనా ఒక మాట అంటే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భరించలేవు, సహించలేవు. నీకు కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. ఎంత త్వరగా నీ కోపం వస్తుంది అంటే అంత త్వరగానే శాంతించేస్తావు. నిన్ను చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు అంటే అహంభావులుగా, చాలా పొగరు, చాలా గర్వం ఉన్నట్టుంది వీళ్ళకి అని అనుకుంటారు. ఎదుటి వాళ్ళకి నువ్వు అలానే కనపడతావు. కానీ ఇక్కడ ఏంటంటే దీని ఇది ముక్కుసూటితనం. అది తొందరగా ఎవ్వరికీ కూడా అర్థం కాదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తావు. ఎదుటి వాళ్ళు బాధపడినా నీకు సంబంధం లేదు, కానీ ఉన్నది ఏదైతే అది నిజాలు మాట్లాడేస్తావు. నీకు కోపం లాంటి లక్షణాలు కూడా చాలా ఎక్కువ. ఎక్కువ మంది హృదయాల్లో నువ్వు కోపిష్టి అని ముద్రే పడిపోయింది బిడ్డ నీకు.
అంటే నీ యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువను ఇస్తావు. ఇక దయ, దానుగుణం ఇలాంటివన్నీ కూడా నీకు ఎక్కువ ఉంటాయి. దయార్థ హృదయం కలిగి ఉంటావు. ఇంకా ఎవరి మీదనైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తావు. అయితే నిన్ను ఇతరులు ఎలా అర్థం చేసుకుంటారు అంటే ఎంత గాఢంగా ప్రేమిస్తావో ఇతరుల పట్ల నువ్వు నీ ప్రేమను చూపినప్పుడు వారు మళ్ళీ తిరిగి నీ మీద ప్రేమ చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతావు. అంటే నేను ఇంత నిష్కల్మషంగా వీరిని ఇష్టపడ్డాను కదా, వీరు ఎందుకు నా పట్ల ఇలా ఉంటున్నారు, నేనున్నట్టు ఎందుకు ఉండరు అని ఆలోచించి బాధపడుతూ ఉంటావు. అయితే బలంగా పుష్టిగా ఉంటావు. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా నీకు దరి కూడా చేరవు. ఇలా ఆధిపత్య లక్షణాలు ఎక్కువ. నువ్వు ఆ ఆధిపత్య లక్షణాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా కూడా వెళ్ళే మనస్తత్వం నీది. అందుకే నీకు ఎక్కువగా శత్రువులు కూడా తయారవుతారు, ఉంటారు కూడా. ఇంకా ఏంటంటే ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటావు. నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలి అనుకుంటావు. చాలా మెల్లిగా చేసే వారన్నా, మెల్లగా పనులు చేస్తున్నా, నిదానంగా అవుతున్నా కూడా నీకు చిరాకు, కోపం అనేది వస్తుంది. అలాంటిది ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటావు అందరి మీద కూడా. అలాగని చిరాకు, కోపం వచ్చింది కదా మనసులో పెట్టుకుందాం అనుకోకుండా అందరి మీద ప్రదర్శిస్తూ ఉంటావు. తొందరగా పని అయిపోవాలి అని అందరినీ తొందర పెట్టేస్తూ ఉంటావు. నీకున్న లక్షణాల్లో ఇది ఒక లక్షణం. ఇక పిల్లల విషయంలోకి వస్తే చాలా మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే నీకు పిల్లల మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తావు, ప్రేమ చూపిస్తావు. వారి అభివృద్ధి విషయంలో చాలా బాగా శ్రద్ధ చూపిస్తూ ఉంటావు. అయితే నువ్వు కష్టపడిన దాన్ని ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికే, పిల్లల అభివృద్ధి కోసమే, పిల్లల్ని చూసుకోవటానికే ఖర్చు పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. ఆర్థిక విషయానికి వస్తే అనవసరపు ఖర్చులు ఎక్కువ చేస్తావు బిడ్డ. ఎందుకంటే ఎప్పుడూ కూడా అనవసరమైన ఖర్చులు అంత మంచివి కాదు. అంటే ఖరీదైన బట్టలు కొనటం, ఖరీదైన వస్తువులు కొనటం ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటావు. పొదుపు అనేది పాటిస్తే చాలా బాగుంటుంది తల్లి. జీవితంలో పొదుపు అనేది ఉండాలి కదా. అనవసరమైన ఖర్చులు పెట్టేస్తే దానివల్లన ఏమైనా ఉపయోగం ఉంటుందా? రేపటి రోజు నువ్వు నీ బిడ్డలే కదా బాధపడేది. అంతేకాకుండా వ్యాపార విషయాల్లో కూడా అంత సమర్థవంతులుగా ఉంటావు. నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే గనుక దాంట్లో సమర్థత చాలా బాగుంటుంది. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించే కీర్తి శిఖరాలకు చేరుకుంటూ ఉంటావు. శ్రమ, పట్టుదల, అత్యంత చతురత మనస్తత్వం కలిగి ఉండటం వలన ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతావు. నీ బుద్ధి కుశలత నీకు ఒక పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవాలి. నీ తెలివితేటలతో ఎక్కడున్నా కూడా విజయం సాధించేస్తావు. ఏ రంగంలోనైనా దూసుకెళ్ళిపోతావు. నీకు రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే నీ తెలివితేటలే నీకు పెట్టుబడే. అంతేకాకుండా నీకున్న మరొక గుణం ఏంటో తెలుసా తల్లి?
పొగిడితే పొంగిపోతూ ఉంటావు. ఇది నీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తావు. తొందరగా ప్రేమకు లొంగిపోతావు. త్యాగం కూడా చేసేస్తూ ఉంటావు. అలాగే ప్రేమ, కరుణ, జాలి, దయ ఇవి ఎక్కువగా ఉన్నా కూడా ఈ కోపం, చిరాకు ముసుగున వాటిని దాచేస్తూ ఉంటావు. ఇక ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. నీ జీవిత భాగస్వామి విషయానికి వస్తే చాలా చాలా మంచివారు అయి ఉంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటావు కూడా. ఇక నీకు సహజంగా భార్యను ఇష్టంగా మంచిగా చూసుకునే లక్షణం అయితే ఉంటుంది. గౌరవిస్తావు కూడా. అంటే నీ కోపం వస్తే ఇంట్లో యుద్ధం చేస్తావు, అది వేరే విషయం. కాకపోతే మిగతా సమయాల్లో ఎంతో ప్రేమగా ఉంటావు. జీవిత భాగస్వామి అది ఆడవారైనా మగవారైనా కూడా వారికి మంచి జీవిత భాగస్వామి దొరికారు అన్న భావన వారిలో రప్పిస్తావు. అయితే ఇతరులను ప్రేమించటమే కాకుండా నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు. అలాగే నీకు బంగారం అన్న ఎక్కువ ఇష్టం, ఆభరణాలన్నా ఎక్కువ ఇష్టం, మంచి బట్టలు అన్నా ఇష్టం. వీటన్నింటి కోసం కూడా అనవసరంగా వృధాగా కూడా అవసరానికి మించి కూడా ఒక్కొక్కసారి డబ్బు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటావు బిడ్డ. అంటే సౌందర్యం పైన ఆసక్తి ఎక్కువ చూపిస్తుంటావు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఆసక్తి, వస్త్రధారణలను మంచి అభిరుచికి తగ్గట్టుగా బట్టలు ధరించాలని అనుకుంటావు. వస్త్రధారణ చూస్తే నీ వస్త్రధారణ ఎవరైనా చూశారు అంటే నిన్ను అనుసరిస్తారు, అలా ఉంటావన్నట్టు. అంతేకాకుండా చాలా ఆరోగ్యవంతంగా ఉంటావు. కాకపోతే దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులని కలిగి ఉన్నావు తల్లి. కాబట్టి నువ్వు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే గనక చాలా అద్భుతాలను చెయ్యటమే కాకుండా విజయాలు ఎక్కువగా ఉంటాయి. విజయాల వైపు నీ అడుగులు అన్నవి పడతాయి. అప్పుడు నీకు చేయాల్సింది ఏంటి అంటే నువ్వు ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి కొద్దిగా కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే మంచి గురువులు కానీ లంచ్ లేదా మంచి పూజలు కానీ మంచి భజనలు కానీ ఇలా చెయ్యటం వలన నీ కోపం తగ్గుతుంది. లేదంటే ధ్యానం కాసేపు చేసుకో, పెద్దవారితో అనుభవం ఉన్నవారితో కాసేపు మాట్లాడు. అలాంటి వారి అనుభవాలన్నీ పంచుకున్నావంటే నీ జీవితంలో నువ్వు ఎలా ఎదగాలో, నీవు చేస్తున్న తప్పులేంటో, నీలో నువ్వు ఏం మార్చుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది బిడ్డ. అంతేకాకుండా దాన ధర్మాలను కూడా చేస్తావు, సహాయ కార్యక్రమాలను కూడా చేస్తూనే ఉంటావు. ఏది ఏమైనప్పటికీ కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగి ఉన్నావు. కానీ తొందరపాటుతనం కొద్దిగా ఎక్కువే, ఉదార స్వభావం కూడా ఉంది. అలాగని ఎప్పుడూ కూడా నీ లక్ష్యాన్ని పూర్తిగా చెయ్యాలనే చూస్తూ ఉంటావు.
అంటే నీ లక్ష్యాన్ని చేరుకోవాలనే సత్సంకల్పంతో ఉంటావు. ఎప్పుడు కూడా అటువైపే నీ ఆలోచనలు అన్నవి మొదలవుతూ ఉంటాయి. అయితే ప ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. నీకు ప్రేమాభిమానాలు కూడా ఎక్కువే. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతావు. నువ్వు ఎదుటి వారికి ప్రేమను ఇస్తే వారు రెట్టించిన ప్రేమను ఇవ్వాలని ఆశపడతావు. అయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి కాసింత జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకో బిడ్డ, అన్నీ కూడా కుదురుకుంటాయి. ఇంకా పెద్దగా భయపడాల్సిన ఆరోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు. చిన్న చిన్నవి అవి వస్తూ పోతూనే ఉంటాయి. కంటి నిండా నిద్రపోవాలి, కడుపుకి మంచి అన్నం తినాలి. ఇలా ఉంటే గనక ఖచ్చితంగా నీకు వస్తున్న ఈ చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా నువ్వు ఏదైతే జాబ్ చేస్తున్నావో అందులో నీకు ప్రమోషన్ అన్నది కూడా రాబోతుందన్నమాట. అంటే నువ్వు చేస్తున్న ఉద్యోగంలో స్థిరపడిపోతున్నావు, అంటే పై స్థాయికి కూడా వెళ్ళబోతున్నావు. ఇన్నాళ్ళుగా నువ్వు ఏవైతే కలలు కంటూ ఉండిపోయావో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలి అనుకునేటటువంటి మనస్తత్వం కదా నీదే. అందుకే నువ్వు ఏది ముట్టుకున్నా నీకు విజయం అన్నది నీ సొంతం అవుతుంది. అయితే చెప్పాను కదా, నీకు కోపం ఎక్కువ, దుడుకుతనం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, చిరాకు ఎక్కువ. అలాగని మంచి మనసు కాదా అంటే మంచి మనసు, మెత్తని మనసు కాదా అంటే మెత్తని మనసే. ఇక్కడ చిక్కల్లా ఎక్కడో తెలుసా బిడ్డ, ముక్కు సూటి మనస్తత్వం. ఏది అనిపిస్తే అది మాట్లాడతావు. నీకు ఏది సరైంది అనిపిస్తే దానివైపే మాట్లాడతావు. దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారా, నొచ్చుకుంటున్నారా ఏమీ కూడా పట్టించుకోవు. నీకు దానితో సంబంధం లేదు. అది నీకు ముక్కుసూటిగా అనిపించలేదు, అది సరైంది కాదు అనిపిస్తోంది. నీకు ముక్కుసూటి ఎలా ఉంటే అలా వెళ్తావు, ఎదుటి వారిని బాధ పెట్టేస్తావు. దాని వలన నీ చుట్టూ కూడా నీ అయిన వాళ్ళు, నీ బంధువులు, నీ కుటుంబంలో కూడా శత్రువులు ఏర్పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది నీ జీవితానికి ఒక ప్రమాదకరమైన సూచన, సూచికగా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు మిత్రులు ఎక్కువ ఉన్నప్పుడు వచ్చే ఆనందం, లాభాల కన్నా శత్రువులు ఎక్కువైపోయినప్పుడు వచ్చే నష్టాలు, బాధ ఎక్కువే ఉంటాయి. అది గుర్తుంచుకో. దుర్గమ్మ ఈ మాట చెప్పాలనే నీకు పనిగట్టుకుని మరి బెజవాడ నుంచి విజయవాడ నుంచి వచ్చింది బిడ్డ. నీలో ఈ చిన్న చిన్న మార్పులు నువ్వు తప్పక చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ దుర్గమ్మ చెప్పినట్టుగా నీలో ఉన్న ఈ చిన్న లోపాలని నువ్వు సరిదిద్దుకున్నావు అంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందని తన మాటగా నా నోటగా చెప్పమనింది బిడ్డ. ఈ సాయి మాట మీద, దుర్గమ్మ మీద ఏ మాత్రం నమ్మకమున్నా, విశ్వాసమున్నా ప్రతి ఒక్క మాటని కూడా ఆచరణలో పెట్టు. నీలో ఏవైతే లోపాలు ఉన్నాయో అవి సరిదిద్దుకో. నీ జీవితం ఎంతో అద్భుతంగా, ఉన్నతంగా ఉంటుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.